అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో దారుణం జరిగింది. అప్పు తీర్చమని అడిగినందుకు ఓ దంపతులు మహిళను హతమార్చారు. పట్టణంలోని ఆర్ఎస్ ప్రాంతంలో విజయలక్ష్మి అనే మహిళ ఇంట్లో రాము, అలీసమ్మ అద్దెకు ఉంటున్నారు. ఇంటి యజమాని నుంచి దంపతులు పదివేలు అప్పు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఆ డబ్బు తిరిగి ఇవ్వాలని విజయలక్ష్మి అడగడంతో దంపతులు ఆమెను చంపేసినట్లు పోలీసులు వెల్లడించారు.
రాము, తన భార్య అయినటువంటి అలిసమ్మ వాడే డబ్బుల విషయంలో మరియు అలాగే ఎవరైతే చనిపోయినారో విజయలక్ష్మి, ఆమె వద్ద నుంచి పదివేలు ఐదు రూపాయల వడ్డీకి అమౌంట్ తీసుకున్నారు. టైంకు కట్టలేక ఇబ్బంది పడి డబ్బుకు ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని దోచుకొని మేము చంపేసి ఆ బంగారాన్ని వాళ్ళ కుటుంబ అవసరాలకు వాడుకోవచ్చు, అదేవిధంగా అప్పు కూడా మాఫీ అయిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమె తోటకాడికి వచ్చినప్పుడు గొంతు పిసికి చంపడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు ఆటోలోనే డెడ్ బాడీని తీసుకొని ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కలిసి మధ్యాహ్నం టైంలో పోయి చెరువులో పాడేసి వచ్చినారు. ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి చైన్ని తీసుకొని ఇక్కడ గుత్తి టౌన్లో ఉన్నటువంటి కోసమఠం ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ దానిలో తాకట్టు పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. రెండో ముద్దాయి అయినటువంటి అలిసమ్మ గతంలో పసుపుల విజయలక్ష్మి అనేటువంటి మహిళ, ఏజ్డ్ ఆమె, ముసలామె, ఆమె ఇంట్లో ఇంటి పనులు చేసేదానికి ఉండేది. అక్కడ కూడా ఒక చైన్ అప్పట్లో దొంగలించడం జరిగింది.